JogiRamesh 4 రోజులుగా పవన్ కళ్యాణ్ గారి మీద ఎన్ని మాటలు మాట్లాడాడు. రేయ్ పవన్ కళ్యాణ్ అలా. సరే, నన్నైతే అసెంబ్లీలోనూ చాలా వరస్ట్గా మాట్లాడాడు. వరస్ట్గా మాట్లాడితే ముషుముష్ నవ్వులు నవ్వుకుంటూ నచ్చావు రమేష్ నచ్చావని చెప్పి మరి ముఖ్యమంత్రి గారు తెగ మెచ్చుకున్నాడు. ఆ తర్వాత నన్ను లుచ్చా అని తిట్టినందుకు ఆయన అచ్చా అని చెప్పి మంత్రి పదవి కూడా ఇచ్చాడు. మరి మంత్రి ఇచ్చేటప్పటికి ఇదే ఇలాగా అగ్రిగోల్డ్ భూములు స్వాహ. పాప నిన్న అతని వైఫ్ ఏడుస్తుంది, ఆవిడ జాలేసింది నిజంగా. భార్యకి సంబంధం ఉండకపోవచ్చు, కానీ మరి అందరూ ప్రతి తల్లి కొడుకు మొగుడు ఎంత పనికి మాలిన ఎవరైనా మంచోళ్ళైనా అనుకుంటారు. ఏ తల్లి అయినా సరే అది ప్రతి తల్లి ఊరోళ్ళందరూ ఎవరైనా తన భర్త తన బిడ్డ మంచి వాళ్ళే అన్న ఫీలింగ్లో మాతృమూర్తులు ఉండటం సహజం. మరి ఆ కుమారుడు మరి తండ్రి మంత్రిగా ఉన్నాడు కాబట్టి వాళ్ళ పేర్లు వాడి ఉంటాడు. సో బట్ అతని పేరు ఉంది కాబట్టి అతన్ని అరెస్ట్ చేయాలి, ఎందుకంటే అతను నిజం చెప్పాలి కనుక. డెఫినెట్గా త్వరలో మరి JogiRamesh గారి అరెస్టు ఉంటుందని నేను అనుకుంటున్నాను. అగ్రిగోల్డ్లో రమేష్ ఒక్కడే కాదు, నాకు తెలిసి ఒక సిఐడిలో ఒక అత్యున్నత పదవిలో ఉన్న పోలీస్ అధికారి చాలామంది దగ్గర, ఎస్పెషల్లీ షాద్నగర్ ఏరియాలో ఉన్న అగ్రిగోల్డ్ భూముల్ని మరి అంత మునిపే ఎవరో కొనుక్కుంటే నీకు క్యాన్సిల్ చేస్తాను, క్యాన్సిల్ చేయకుండా ఉండాలి అంటే ఇది లిటిగేషన్ పెట్టి ఆ సేల్ క్యాన్సిల్ చేస్తాను. మరి సేల్ క్యాన్సిల్ చేయకుండా ఉండాలి అంటే అప్పుడు షాద్నగర్లో బాగా పెరిగిపోయినాయి రేట్లు, 6-7 రేట్లు పెరిగిపోయినాయి. సో మరి నాకేంటి అనే కాన్సెప్ట్లో ఆ అత్యున్నత స్థాయిలో పనిచేసిన ఓ పోలీస్ అధికారి, సీనియర్ ఐపీఎస్, చాలా డబ్బులు కొట్టేశాడని చెప్పి కూడా నాకు సాక్ష్యాలు ఉన్నాయి. సో మరి అవన్నీ కూడా బయటికి రావాల్సిన అవసరం ఉంది. అగ్రిగోల్డ్ భూములు అనంతం, ఒక జోగి రమేషే కాదు, ఇంకా ఎందరో మరి డబ్బులు పిచ్చి పెట్టిన రోగులు చాలామంది ఉన్నారు. జోగి దొరికాడు, ఇంకా చాలామంది దొరకాలి. డెఫినెట్గా ఎవరెవరైతే అగ్రిగోల్డ్ భూముల్ని మరి సొంతానికి కాజేశారో అదొక పెద్ద లిస్టే ఉంటుంది, అధికారులతో సహా. మరి అవన్నీ కూడా వన్ బై వన్ ఈ ప్రభుత్వం పట్టుకుంటుందని మరి నేను ఆశిస్తున్నా. చూద్దాం.
అందులో ఆడుదాం ఆంధ్ర ఉంది కదా సార్, ఇప్పుడు రోజా మీద వచ్చిందండి ఈరోజు.
150
రోజాని ఆర్కే కృష్ణదాస్ మీద కూడా మాజీ ప్లేయర్ ఫిర్యాదు చేశారు సార్. కబడ్డీ మాజీ ప్లేయర్ ప్రసాద్ అని ఫిర్యాదు చేశారు సిఐడి. ఇప్పుడు దాని మీద ఎంక్వైరీ జరుగుతుంది సార్. అది వెంటనే తీసుకోమని చెప్పారు.
150 కోట్లకు సంబంధించి ఇద్దరు ధర్మన్న కృష్ణదాస్ గారు రోజా మీద
ధర్మాన కృష్ణదాస్ మంత్రి రోజా
కృష్ణదాస్ గారు ఏంటి అందులో?
అంటే ముందర చేసినట్టున్నారు సార్.
ఈవిడ క్రీడా మంత్రి రోజా గారు.
ఇప్పుడు వీరిద్దరికి సిఐడి నోటీసులు వచ్చాయి సార్. మీరు ఎంక్వైరీకి రావాలి, ఎక్కడ ఉన్నారు
అంటే ఒక్కొక్కరుగా ఒక్కొక్కరుగా వైసీపీ అందరూ బయటకు వస్తున్నారు.
సో మరి అది డెఫినెట్గా ఆడదాం ఆంధ్ర బ్యాట్ ముట్టుకుంటేనే ఇరిగిపోయినాయి, అసలు బాల్ కొట్టక్కర్లేకుండానే ఇరిగిపోయినాయి.
అందులో ఉన్న ప్లేయర్స్ ఇప్పుడు ఫిర్యాదు చేస్తున్నారు సార్. మెయిన్ విషయం
అది అప్పటి నుంచి నేను రచ్చబండలో చాలాసార్లు చెప్పా, ఆడుదాం ఆంధ్ర అంతా పెద్ద ఫార్సు, అసలు రాష్ట్ర జనాభా అంతా ఆడేసినట్టు చూపెట్టారు. అసలు కనీసం ఇప్పుడు మనం చూస్తున్నాం ఇక్కడ మన స్కూల్లో ఎక్కడ సరైన ఆట స్థలమే లేదు.
లేదు.
మరి ఎక్కడ ఆడించారు వీళ్ళు? మనకున్న 25 జడ్పీ స్కూల్లో ఎక్కడ ఆట స్థలమే లేదు సరిగ్గా అని మనం చేస్తున్నాం ఇప్పుడు. సో డెఫినెట్గా అక్కడ ఫ్రాడ్ జరిగిన మాట వాస్తవం. కాకపోతే దాన్ని ఖర్చు పెట్టిందే 100 కోట్లు ఎంతో కదా, బట్ అంత ఫ్రాడ్ ఉండకపోవచ్చేమో కానీ డెఫినెట్గా ఫ్రాడ్ అయితే చాలా జరిగింది. ఈ ఆడదాం ఆంధ్రాలో ఆంధ్రులను ఆడుకున్నారు తప్ప నిజంగా అయితే అక్కడ ఆటలేమీ జరగలేదు. డెఫినెట్గా ఎంక్వైరీ అయితే జరగాలి కంపల్సరీగా, దాన్ని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నా. మ్యాగ్నిట్యూడ్ అంతా ఉండి ఉండకపోవచ్చు, ఎందుకంటే నాకు తెలిసి బడ్జెట్ 100 కోట్లు అనుకుంటా.
కోట్లే అవినీతి జరిగిందన్నారు సార్.
అవును, అప్పుడు నేను పేపర్లో చదివినప్పుడు ఢిల్లీలో ఉండేవాడిని కదా, ఆడుదాం ఆంధ్ర మొత్తం బడ్జెట్ అంతా 100-150 కోట్లు లోపే అనుకుంటా.
150 కోట్లు జరిగింది. 150 కోట్లు అవినీతి జరిగిందని ఇప్పుడు ఆరోపణ జరుగుతుంది.
చెప్తారు సార్.
అదేనమ్మా
ఆట్యపాఠ్య సంస్థలు ఇచ్చారు సార్.
ఏమో నాకు తెలియదు, ఎక్కువ అమౌంట్ అయి ఉంటుంది. నేను ఎక్కడో ఏదో పేపర్లో లేకపోతే అప్పుడే 100 కోట్లు అవినీతి జరిగిందని రాశారు, అది నాకు తెలియదు. కానీ ఏదైనా డెఫినెట్గా ఆడుదాం ఆంధ్ర అయితే అది గోల్మాల్ అన్నది స్పష్టం. ఎవరి పాత్ర ఏంటన్నది డెఫినెట్గా అది వచ్చేస్తుంది. ఇక మన ఊరు వరకు వస్తే మన ఉండి మన డెవలప్మెంట్ వరకు మరి నిన్న మీరు చూశారు, 25 రోజుల్లో మనం ఆ ఉండి అబ్బాయిరాజు గారి పార్క్ని, శిథిలం అయిపోయిన పార్క్ని పిచ్చి మొక్కలతో అదొక గంజాయి అడ్డా అయిపోయింది, ఇంకా రకరకాల అసాంఘిక కార్యక్రమాలకి దాన్ని ఆ లోకల్ నాయకులు మన కరిమారికి నాగరాజు ఇంకా మిగిలిన వాళ్ళు అందరూ కలిసి చాలా అత్యద్భుతంగా చేశారు. నిన్న కలెక్టర్ గారు కూడా చూసి చాలా మెచ్చుకున్నారు.
అలాగే స్కూల్లో పనులు కూడా నిన్న పాలకోడేరు స్కూల్ అయితే ఓపెన్ చేస్తాం. సెప్టెంబర్ 5 టీచర్స్ డే నాడు కనీసం ఇంకొక 15 స్కూల్స్లో ఉన్న ఆట స్థలాలు, ఉండి స్కూల్ అయితే మనం సుమారు 50 లక్షలు ఖర్చు పెడుతున్నాం. ఆ ఓపెనింగ్ సెప్టెంబర్ 5 ఉంటుంది మనకి.
టీచర్స్
ఆ టీచర్స్ డే, పెద్దలు మాజీ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ గారి జన్మదినం సందర్భంగా ఆ టీచర్స్ డే అని ఏదైతే పెట్టుకున్నామో ఆ రోజు ఆ కార్యక్రమం కూడా ముందు నుంచి అనుకున్నదే. వర్షాల వల్ల ఒక వారం 10 రోజులు ఆలస్యమైనప్పటికీ సెప్టెంబర్ 5కి టోటల్గా మనం అనుకున్న స్కూల్స్లో 2 స్కూల్స్లో కొంచెం ఇబ్బంది వచ్చింది. మిగిలిన అన్ని చోట్ల సెప్టెంబర్ 5కి అయిపోతుంది. ఆ 2 స్కూల్స్ మటుకు, ఆ 26 స్కూల్లో ఒక 2 స్కూళ్ళు మటుకు ఒక నెల ఆలస్యంగా లోకల్ పాలిటిక్స్ వలన పనులు మొదలు పెట్టలేకపోయాం. ఆ 2 స్కూల్స్ తర్వాత అవుతుంది. ఇక వాటర్ స్కీము ఈ వర్షాల వలన ఒకచోట రిపేర్ వచ్చింది, అది ఇబ్బంది అయింది. ఏదైనా ఆగస్ట్ నెలాఖరు ఒకవేళ ఆలస్యం అయితే, బాగా లేట్ అయితే సెప్టెంబర్ 10వ తారీఖు లోపు ఆకివీడు వరకు, ముందు చినకాపురం అప్ టు ఆకివీడు ఇచ్చేస్తాం. ఆల్రెడీ పక్కన ఉన్న నియోజకవర్గంలో 3 ఊర్లు కవర్ అవుతున్నాయి. ఆ 3 ఊర్లకి అయితే ఇచ్చేస్తున్నాం. అదే పరిమళ లైన్ is on, 3 ఊర్లకి అయితే ఇవ్వగలిగాం. ఈ మిగిలిన హ్యాబిటేషన్ కూడా అయిపోతుంది. ఇవాళ పాములపర్రు అనే ఆ గ్రామం, శివారు గ్రామం, ఆ ఉండి సబ్ కెనాల్కి, మరి అక్కడ ఆ కెనాల్ అంతా పూడుకుపోయి దాని పక్కనే చిన్న చిన్న షాపులు వచ్చి పూడికి తీయటానికి కూడా దారి లేకుండా ఉంటే మనం ప్రజల్ని వాళ్ళకి కూడా అభ్యర్థించాం, ఏం చేయమంటారు, నీరు ఇక్కడ పెడితే ఆ ఊర్లో తాగడానికి నీళ్ళు లేవు, వేరే వాటర్, చెత్త వాటర్ వస్తుంది వాళ్ళకి,
ఆ చెరువు నీళ్ళు ఇప్పుడు పచ్చగా ఉంటాయి సార్, పచ్చ ఇప్పుడు పచ్చగా ఉంటాయి సార్, ఎప్పుడు పచ్చగా ఉంటాయి పాముల చెరువు.
పచ్చగా ఉంటాయి, పచ్చగా ఉంటాయి. అదే అదే పాముల పర్రు అది పెద్ద ప్రాబ్లం అవుతుంది, రకరకాల కొత్త కొత్త రోగాలు వస్తున్నాయి. మరి ఏం చేయమంటారు? మీ అంతటి మీరు తొలగించుకుంటే సంతోషం, లేదంటే మిమ్మల్ని కష్టపెట్టాల్సి వస్తుంది. మీ 10 మంది కోసం ఒక ఊరు నాశనం అయిపోతే 1500 మంది ప్రజల ఆరోగ్యం పోతానికి నేను ఒప్పుకోను. మీ ఇష్టం అంటే సుమారు ఒక 60% మంది స్వచ్ఛందంగా తొలగిస్తున్నారు. మిగిలిన వాళ్ళు కూడా తొలగిస్తే మంచిది, లేదంటే రేపు తొలగించి ఇమీడియట్గా ఆ కెనాల్ ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ పొడుగు పూడుకుపోయింది, అదంతా కూడా 3 రోజుల్లో కంప్లీట్ చేసేసి పాముల పరికి ఈ ఉండి కెనాల్ నుంచి ఆల్మోస్ట్ అన్పొల్యూటెడ్ వాటర్ ఆ గ్రామానికి వెళ్ళేలాగా చేస్తున్నాం. అలాగే ఆ బొండాడ దగ్గర కూడా ఇంకే ఎక్కువ గ్రామాలకు ఎలా ఇవ్వాలి అనే దాని మీద ప్రణాళిక కూడా అడ్వాన్స్ స్టేజ్లో ఉంది. వెరసి వాటర్ స్కీమ్ అంతా కూడా అనుకున్న లైన్స్లోనే కొద్ది ఆలస్యంగా, అంటే ఈ వర్షాలకి పనులన్నీ ఆగిపోయి కొంచెం ఆలస్యంగా అయితే నడుస్తాము, కానీ దానికి కూడా ఇబ్బంది ఏమీ లేదు. సో ఈ ఉండి పార్క్ కంప్లీట్ అయిన స్ఫూర్తితో నెక్స్ట్ ఆ కొల్లేరు దగ్గర ఉంది కదా కాటన్ పార్క్, ఆ కాటన్ పార్క్, సో దాన్ని నెక్స్ట్ ఫేజ్లో అంటే ఈ స్కూల్స్ ఈ పనులు అన్నీ అయిపోయిన తర్వాత ఒకేసారి అన్నీ నెత్తిన పెట్టుకుంటే కష్టం. నెక్స్ట్ ఫోకస్ ఇప్పుడు ఆకివీడు హాస్పిటల్ ఒకటి నేను 15 రోజుల్లో స్టార్ట్ చేయాలి, కొత్త బిల్డింగ్. అక్కడ కూడా మనం చాలా అమౌంట్ సొంతంగా ఖర్చు పెట్టి చేస్తున్నాం. ముందు ఆ చెత్త డంపింగ్ యార్డ్ ఆపేసాం. ఇప్పుడు అక్కడ ఉన్న డంప్ని నెక్స్ట్ 10 రోజుల్లో ఆ చెత్త అంతా తీసేయాలి. తీసి 15 ఏళ్ళ నుంచి అక్కడే ఉంది డంపింగ్ యార్డు, హాస్పిటల్లో డంపింగ్ యార్డు, అంతకంటే దారుణం లేదు. పక్క పక్కన
3 అడుగులు డిస్టెన్స్ ఉంటుంది.
లేదు, ఒకటే కాంపౌండ్ వాళ్ళు. డంపింగ్ యార్డ్ గోడ, హాస్పిటల్ కూడా ఒకటే.
అది పక్క ఒకటే మధ్యలో
హాస్పిటల్ ఒకటి కట్టుకున్నాడు, అది డంపింగ్ యార్డ్ గోడ అయింది. కొంత పొంగి ఇందులో కూడా పడుతుంది. ఇది కూడా పార్ట్లీ డంపింగ్ యార్డ్ అయిపోయింది హాస్పిటల్. వేయటం అయితే 15 రోజులు అయింది ఆపేసి. ఈ చెత్త కూడా రిమూవ్ చేసి వేరే దగ్గరికి చేసేమన్నా. సో ఈ హాస్పిటల్ కంప్లీట్ అయ్యే టైంకి అందులో కూడా కొంత డివిజన్ అందులోకి షిఫ్ట్ చేస్తాం. ఇందులో కూడా కొన్ని ఎక్స్ట్రా ఫెసిలిటీస్ క్రియేట్ చేసేలాగా ఒక మంచి హాస్పిటల్ సెంటరు రాబోయే 15 రోజులు టార్గెట్ పెట్టాం. ఏదైనా ఆలస్యమైనా ఇంకో వారం రోజులు, 10 రోజులు, అంతకుమించి ఆలస్యం అవ్వదు. సెప్టెంబర్ నెలాఖరు నాటికి ఆకివీడు కొత్త బ్లాక్ ఏదైతే ఆల్మోస్ట్ ఇంతకుముందు కంప్లీట్ అయ్యి పక్కన పెట్టారు, అదంతా కూడా కంప్లీట్ చేసి చేస్తాం. తర్వాత కొన్ని కొన్ని మన పోలీస్ స్టేషన్ కూడా చాలా హారబుల్గా ఉంది. ఉండిలో పోలీస్ స్టేషన్ వచ్చి 2 షట్టర్లో నడుస్తుంది, అంగన్వాడీ వాళ్ళు వాడుకునే షట్టర్లో. అక్కడ ఎన్ఆర్జిఎస్ నిధులతో కొన్ని బిల్డింగ్లు కట్టుకున్నాం మనం. ఒక ఆర్బీకే కేంద్రం అని కూడా కట్టారు. కొన్ని చోట్ల అవసరం ఉంది, కొన్ని చోట్ల అసలు యూటిలైజేషన్ 1 లక్ష 2 లక్షలు ఖర్చు పెట్టవలసింది ఆపేశారు. అంటే దాని అర్థం ఏంటి? అవసరం లేదని, అవసరం లేదు వదిలేశారు. అవన్నీ కంప్లీట్ చేసి కాళ్ళ, ఆకివీడు, ఉండి ఆల్టర్నేటివ్ ఆర్బీకే కేంద్రం కావచ్చు, వేరే కట్నీ కావచ్చు, ఆల్టర్నేటివ్ ఒక ప్రభుత్వ ఆఫీస్కి వెళ్తే ఆ ప్రెమిసెస్ చూస్తే సమస్య మీద వెళ్ళినోడికి ఒక నమ్మకం రావాలి.
అంతేగాని ఆ పోలీస్ స్టేషన్లో కొన్ని ఎంఆర్ఓ ఆఫీసులు చూస్తే దరిద్రం. నిన్న పాలకోడేరు ఎంఆర్ఓ ఆఫీస్ మార్చాం,
కూలిపోయి స్థితికి వెళ్ళిపోయింది.
కూలిపోయే స్థితికి వెళ్ళింది. అందులో ఉండటానికే భయపడ్డారు. మరి 2 సచివాలయాలు ఉంటే 2 అవసరం లేదు అక్కడ. ఒక సచివాలయంలో అందరూ సరిపోయారు. ఆ సచివాలయంలో అడ్జస్ట్ చేసి ఒక సచివాలయం బిల్డింగ్ని మనం ఎంఆర్ఓ ఆఫీస్గా మార్చడం జరిగింది. నిన్న కలెక్టర్ గారి చేతుల మీదుగా అది అయింది. సో అలా ఆల్రెడీ కంప్లీషన్ పెండింగ్ ఉన్నదాన్ని కంప్లీట్ చేయించి ఎక్కడ ప్రభుత్వ స్కూళ్ళతో పాటు ప్రభుత్వ ఆఫీసులన్నీ కూడా ఒక చక్కటి వాతావరణం ఉండేలాగా ఒక మంచి వర్కింగ్ ఎన్విరాన్మెంట్. ముందు ఆ వాతావరణం చూస్తే ఓహో ఇక్కడికి వస్తే మనకు పని అవుతుందిరా అని ఒక ఫీల్ రావాలి ఆ వచ్చినోడికి కూడా. అందులోనే ఇప్పుడు ప్రతి సోమవారం ఈ ఎంఆర్ఓ ఆఫీసుల్లో కూడా అన్ని తీసుకోమంటున్నారు. సో అక్కడికి వచ్చేవాడికి కనీసం కూర్చుని వాతావరణం ఉండాలి. సో అవన్నీ కూడా చక్కగా క్రియేట్ చేయడం జరుగుతుంది. అనుకున్నట్టుగానే ముఖ్యమంత్రి గారు నన్ను ఆదేశించినట్టుగా ఉండిని ఒక ప్రభుత్వ హాస్పిటల్లో చూసినా, ప్రభుత్వ ఆఫీసులు చూసినా, అలాగే ప్రభుత్వ జిల్లా పరిషత్ పాఠశాలల ప్రాంగణాలు చూసినా, ఏది చూసినా yes nothing to beat this అనే విధంగా చేయాలి అనే సంకల్పంతో వెళ్తున్నాం. ఆల్రెడీ పాలకోడేరు ఊర్లో అయితే ఒక డోజర్ పెట్టి బ్లేడ్లతో రోడ్డుకు అటు ఇటు కూడా ఉన్న చెత్త అంతా కూడా క్లియర్ చేసేస్తున్నాం. అలాగే నెక్స్ట్ ఏంటంటే ఆల్మోస్ట్ అన్ని చోట్ల రోడ్డు పక్కన పిచ్చి మొక్కలు చాలా పెరిగిపోయింది. ఓవర్ నైట్ ఎవడో ఏం చేయలేడు. బట్ నెక్స్ట్ 5-6 నెలల్లో ఒకసారి ఆ పిచ్చి చెట్లు అన్నీ తీసేసి డోజర్ బ్లేడ్తో మొత్తం అంతా ఒకసారి శుభ్రం చేసి ఆ తర్వాత ట్రీ ప్రొటెక్టర్లు పెట్టి ఒక మంచి ఒక ఆర్గనైజర్గా ఎదిగి చెట్లులాగా రోడ్డుకి ఇరువైపులా జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ రాడు కాబట్టి చెట్లు నరికే అవసరం ఉండదు కాబట్టి మంచి చెట్లు వేసే స్కీమ్ కూడా నడిపిస్తున్నాం. వచ్చే వారం వస్తా, వచ్చే వారం ఈలోపు మీరు మటుకు గంజాయి మీద జాగ్రత్తగా దృష్టి పెట్టండి.